Hi friends, welcome to my channel. Alekhya Jeevana నిజస్వరూపం తెలుసుకున్న ఆనంది, ఇందుమతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సునంద. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక జీవన అలేఖ్య అయితే ఇద్దరూ కలిసి ప్లాన్ చేస్తారు. నేను ఈరోజు ఖచ్చితంగా ఏదో రకంగా ఆనందిని అందరి ముందు అవమానం పడేలా చేస్తాను అంటూ ఈ అలేఖ్య అనగానే దీనికి గొప్ప సలహా ఇవ్వగలిగింది మా పెద్దమ్మ మాత్రమే, మా పెద్దమ్మని అడుగుతాము అంటూ ఇక జీవన్ అయితే ఇందుమతికి ఫోన్ చేస్తుంది. ఇందుమతికి ఫోన్ చేసి ఇక సలహా అయితే అడుగుతుంది. ఇక అడగంగానే ఇంతలో ఇందుమతి అయితే చెప్తూ ఉంటుంది, ఏదోటి మంచి అవకాశం రాకపోదు కదా, డబ్బుల విషయమో నగల విషయమో ఏదోటి వస్తుంది కదా, అప్పుడు అలేఖ్యని అవకాశం ఉపయోగించుకోమను, అందరూ కూడా ఇక ఆనందిని నిందిస్తారు అంటూ అనంగానే అర్థమైంది పెద్దమ్మ అంటూ జీవనైతే చెప్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళు అనుకున్న విధంగానే ఆదిత్య అయితే డబ్బులు తీసుకువచ్చి ఇక ఆనందికి అయితే ఇస్తాడు. అప్పుడే అలేఖ్య కూడా రూమ్లో అయితే ఉంటుంది. ఇంతలో ఇక ఆనంది అయితే ఆ డబ్బులు కబోర్డ్లో పెట్టి లాక్ అయితే చేయడం మర్చిపోతుంది. ఇక లాక్ చేయడం మర్చిపోవడంతో ఆ డబ్బులైతే ఇక అలేఖ్య అయితే తీసేస్తుంది. ఇక సాయంత్రం ఆదిత్య అయితే ఆనంది నీకు ఉదయం డబ్బులు ఇచ్చాను కదా అవి తీసుకురా అంటూ అడిగేసరికి ఆనంది అయితే కబోర్డ్ ఓపెన్ చేసి చూసేసరికి ఆ డబ్బులైతే కనిపించవు. ఇక కనిపించకపోయేసరికి ఆనంది అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. దివ్య, ఇక్కడ కబోర్డ్లో డబ్బులు పెట్టాను, నువ్వేమన్నా చూసావా అంటూ అనంగానే, ఏంటక్క నేను ఇంట్లో ఉంటున్నాను కదని నేను ఆ డబ్బులు తీస్తానని నా మీద దొంగతనం వేస్తున్నావా? అంతేలే అక్క, నేను ఇక్కడ ఉంటున్నాను కదా అలాగే లోకుగా ఉంటుందిలే అంటూ దివ్య అయితే ఇక హాల్లోకి వచ్చి అందరి ముందు ఇక ఏడుస్తున్నట్టు నటించేస్తూ ఉంటుంది. చూడండి బావగారు, అక్క నన్ను ఎంత మాట అందో, మీరు ఉదయం ఇచ్చిన డబ్బులు కనిపించడం లేదంట, అవి నేనే తీసానేమో అని నన్ను అడుగుతుంది. అంటే నేను దొంగతనం చేసినట్ట, మీ అందరికీ నేను ఎలా కనిపిస్తున్నాను అంటూ ఇక దివ్య అయితే అందరి ముందు రాద్ధాంతం చేసేస్తూ ఉండంగా ఇక ఆదిత్య అయితే ఇక వదిలిపెట్టి ఆనంది అంటూ ఇక కోపంగా అయితే వెళ్ళిపోతాడు. ఇక ఆ మాటకి ఆనంది అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక డబ్బులు పట్టుకుని జీవన అలేఖ్య అయితే నవ్వుకుంటూ ఉండంగా అదైతే ఆనంది చూసేస్తుంది. ఇద్దరిని రెడ్ హ్యాండ్గా అయితే పట్టుకుంటుంది. అంటే నువ్వు గతం గుర్తొచ్చి నటిస్తున్నావన్నమాట, మీ ఇద్దరూ మారలేదా అంటూ నిలదీస్తూ ఉండంగా ఇంతలో అప్పుడే ఇందుమతి అయితే జీవనికి ఫోన్ చేస్తుంది. ఇక అప్పుడే సునంద్ అయితే వస్తుంది. ఇక సునంద్ అయితే ఫోన్ లిఫ్ట్ చేయంగానే బిందుమతి మాట అయితే వినబడడంతో ఇక బిందుమతి మాటలన్నీ విన్న సునంద్ అయితే ఇక ఇందుమతిని ఇంటికైతే రప్పించి ఇక ఇందుమతికి అయితే వార్నింగ్ ఇస్తుంది. చూడు, ఇంకొకసారి గనక నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చంపేస్తాను. నా కోడలి విషయంలో మీ ముగ్గురు కలిసి ఇంత నాటకం ఆడతారా? మీకు తగిన శిక్ష వేస్తాను అంటూ ఇక సునంద్ అయితే ముగ్గురికి కూడా వార్నింగ్ అయితే ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.